సొంత గడ్డపై సౌత్ ఆఫ్రికా మరొక సిరీస్ని విజయాన్ని అందుకుంది. అసాధారణ ప్రద- ప్రదర్శనతో శ్రీలంకతో రెండు టెస్టుల సిరీస్ను రెండు సున్నాతో క్లీన్ స్వీప్ చేసింది. సోమవారం ముగిసిన రెండో టెస్టులో సౌత్ ఆఫ్రికా నూట తొమ్మిది పరుగుల భారీ తేడాతో శ్రీలంకను చిత్తుగా ఓడించింది. అయితే ఇక్కడ ఇది డబ్ల్యూటీసీ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి గనక మనం చూసుకున్నట్టయితే దానిలో అంటే ఆ పాయింట్ల పట్టికలో సౌత్ ఆఫ్రికా గెలిచింది అంటే ఖచ్చితంగా అది భారత్కు ఒక రకంగా చెప్పాలంటే ఎదురు దెబ్బే. ఎందుకనంటే ఈ విజయంతో world test championship final berth అవకాశాలను సౌత్ ఆఫ్రికా మెరుగుపరుచుకుంది. తాజా విజయంతో పాయింట్ల టేబుల్లో ఆస్ట్రేలియాను వెనక్కి నెట్టి అగ్రస్థానాన్ని కైవసం చేసుకుంది. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే పది మ్యాచ్లు ఆడిన సౌత్ ఆఫ్రికా ఆరు విజయాలతో అరవై మూడు పాయింట్ మూడు విన్నింగ్ పర్సంటేజ్తో అగ్రస్థానంలో ఉంది. డబ్ల్యూటీసీ సైకిల్లో సౌత్ ఆఫ్రికా మరో సిరీస్ ఆడుతోంది. సొంత గడ్డపై డిసెంబర్ ఇరవై ఆరు నుంచి పాకిస్తాన్తో జరిగే రెండు టెస్టుల సిరీస్లో ఒక మ్యాచ్ గెలిచి ఒక్క మ్యాచ్ గెలిచినా కూడా South Africa W T C final berth ఖరారైపోతుంది. అంటే సౌత్ ఆఫ్రికా కన్ఫర్మ్గా ఫైనల్కి వెళ్ళిపోతుంది అనమాట. సౌత్ ఆఫ్రికా తాజా విజయంతో టీమిండియా డబ్ల్యూటీసీ ఫైనల్ అవకాశాలు కష్టంగా మారాయి. అరవై పాయింట్ ఏడు విన్నింగ్ పర్సంటేజ్తో ఆస్ట్రేలియా రెండో స్థానంలో కొనసాగుతుండగా యాభై ఏడు పాయింట్ రెండు విన్నింగ్ పర్సంటేజ్తో టీమిండియా మూడో స్థానంలో నిలిచింది. ఇక భారత జట్టు ప్రస్తుతం ఒక మ్యాచ్ ఆల్రెడీ ఓడిపోయింది. ఇంకొక మిగిలిన మరో మూడు మ్యాచ్లు కనుక భారత్ గెలవకపోతే మాత్రం ఇక డబ్ల్యూటీసీ ఫైనల్కు గుడ్ బై చెప్పాల్సిందే.